హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ 32వ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా మహిళలను అందరినీ కూడా గౌరవించే విధంగా మహిళలందరికీ కూడా సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ పాల్గొన్నారు. అదేవిధంగా జనసేన కార్యకర్తలు, కార్పొరేటర్సు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సన్మానం ప్రతి ఒక్కరు కూడా మహిళలకు సన్మానం చేయడం చాలా ఆనందంగా ఉంది అంటూ, అదేవిధంగా పోలీస్ శాఖలో పనిచేస్తున్న వాళ్ళకి ప్రతి మహిళను కూడా ఈరోజు మనం గౌరవించుకోవాలి అని కందుల నాగరాజు మీడియాతో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది మహిళలు వాళ్ళు సాధించిన గొప్పతనం గురించి చెప్పడమే కాకుండా మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడుతున్న కార్పొరేటర్.
రంగాల్లో కూడా ముందున్నటువంటి వాళ్ళు మహిళలు. మీరు లేకపోతే సృష్టి లేదు. అలాగనే అన్ని రంగాల్లో కూడా అంటే మనం ఒకరిని చెప్పుకుంటూ వెళ్తే ఈరోజు మనకి ద్రౌపది ముర్ము గారు మన రాష్ట్రపతి, అలాగనే మనకి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, అలాగే మనకి ఎంతోమంది పోలీస్ ఆఫీసర్స్ వచ్చారు, డాక్టర్స్ వచ్చారు, హోమ్ మినిస్టర్ అనితా గారు, అలాగనే అనేక మంది. అంటే అలా ఇంకో ఎన్నిటికన్నా మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటూ వాళ్ళు ఏంటంటే ఏదైనా సాధించగలరు. ఇవాళ అనేక ఫ్యాక్టరీలు కానీ, కంపెనీలు కానీ, ఉద్యోగాలు కానీ, లేదంటే రాజకీయంగా కానీ అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మీరందరూ కూడా ఎన్నో సేవలు చేస్తున్నారంటే దానికి మేము ఎంత చేసినా సరే మేము రుణపడే ఉంటాం. మీకు ఎప్పుడు కూడా హ్యాట్స్ ఆఫ్ అని మహిళ.
మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా సోదరులందరికీ శుభాకాంక్షలు. మరి ఈరోజు ప్రపంచం అంతా కూడా మహిళలతో నడుస్తూ ఉంది. 50% రిజర్వేషన్లతో ఇవాళ అన్ని రంగాల్లో కూడా మహిళా సోదరులు రాణిస్తూ ఉన్నారు. ఎక్కడైతే వెనుకబడి ఉన్నారో ఆ వెనుకబడి వాళ్ళు కూడా 33%, 50% రిజర్వేషన్ కూడా ఇవాళ మన ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. భవిష్యత్తులో ఒకటే, మహిళలు ఏం తక్కువ కాదు, చదువులో కానీ లేకపోతే రాజకీయాల్లో కానీ వ్యాపారంలో కానీ ముందుండి నడిచే విధంగా ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇంకా రానున్న రోజుల్లో అద్భుతంగా రాణించాలని వాళ్ళకి కొండంత అండగా ఇవాళ మన ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుందని, రానున్న రోజుల్లో అసెంబ్లీలో కూడా రిజర్వేషన్లు రాబోతూ ఉన్నాయి. అలాగే స్థానిక సంస్థల రిజర్వేషన్ రాబోతూ ఉన్నాయి. అన్ని విధాలు కూడా మహిళా సోదరులకి అండగా నిలబడాలి. ఒక కుటుంబం ఆర్థికంగా కానీ సామాజికంగా ఎదగాలంటే ఆ ఇంట్లో మహిళల పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి సమాజంలో మహిళల పట్ల ఎంతో వినయ విధేయతగా ఉండాలి. వాళ్ళు లేని ఇల్లు ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. కాబట్టి మరొకసారి మహిళా సోదరులందరికీ కూడా ఇవాళ శుభాకాంక్షలు తెలియజేస్తూ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఘనంగా ఈ కార్యక్రమం చేసే విధంగా మనం కార్యక్రమం చేద్దాం. ఇవాళ
ఉమెన్స్ డే ప్రోగ్రామ్ జరగడం అనేది ఎక్కడ ఏ వార్డులో ఇటువంటి అంగరంగ వైభవం జరగలేదు. ఇది జరిగిందంటే కేవలం మా ఒక వార్డు కార్పొరేటర్ గారు శ్రీ కందుల నాగరాజు గారు ఘనత ఇదంతాను. ఇది ఎవరు చేసింది కాదు, అది ఎవరు కూడా అతనికి సపోర్ట్ చేసి చెప్పిన విధానం కాదు. ఎప్పటి నుంచో అతను స్వతహా చేస్తూ పేదల పెళ్లిది ఎవరికి ఆకలేస్తే వాళ్ళకి అన్నం పెట్టడం, ఎటువంటి కార్యక్రమమైనా ఇంట్లో చనిపోవడం అయితేనేమి, పుష్ప కార్యక్రమం కష్టమైన బాధ అయినా రోగికైనా ఎటువంటి వారికైనా మంచిగా సహాయం చేస్తూ 10 మందిని ఆదుకున్న పేదల పెళ్లి శ్రీ నాగరాజు గారు. అందువలన ఈ కార్యక్రమం కూడా ఎమ్మెల్యే గారు ఎంత బిజీగా ఉన్నా, శ్రీ ఎమ్మెల్యే గారు, మా వార్డు ఎమ్మెల్యే గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎంత బిజీగా ఉన్నా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ పూలదండలతోటి సన్మానించి పోలీసు వారికి, టీచర్స్కి, నియోజకవర్గంలో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేశారు. అలాగే ఇద్దరు బిడ్డలు కూడా, నాగరాజు ఇద్దరు కుమారులు కూడా, వాళ్ళిద్దరు కూడా పెద్దబాబు చిన్నబాబు ఇద్దరు కూడా ఎంతగానో వాటిలో సమస్యలు కూడా వాళ్ళు కోర్చుకొని తండ్రికి అండదండగా నిలబడుతూ తండ్రికి అనేక విధాలుగా సహాయం చేస్తూ కుటుంబంలో ఎవరికే ఆపద వచ్చినా వీళ్ళు తెలుసుకుంటూ వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తూ వాటిని చక్కగా ఈ వార్డే కాదు పక్క వార్డు ఆ పక్క వార్డు ఎవరికైనా ఇబ్బంది వచ్చినా సరే చక్కగా చూసుకుంటూ అందరినీ కలుపుకుంటూ ఐక్యతా భావంతో వీడు నాకు ఓటేసి వీడు నాకు ఓటేయలేదు, వీడు మా నాన్న సర్వీస్ చేశారు, వీడు మా నాన్న సర్వీస్ చేయలేదు, అటువంటి భేదం ఉద్దేశం లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ఈరోజు బుజ్జి గారు ఉన్నారు, ఈరోజు మా బ్రదర్ నేవల్ మా బ్రదర్ గారు ఉన్నారు, ఇగో మాస్టర్ గారు, మరి ఇగో ఈ సార్ మరి మా బ్రదర్ రాత్రి అంతా డిస్కషన్ చేసి how to do programme అనేసి ముందుకు వెళ్తూ కార్యక్రమాన్ని ఎంతగానో నడిపించారు. అలాగే ఎక్కడ చెడు జరిగినా, ఎక్కడ వీధిలో లైట్ లేకపోయినా, ఎక్కడ చెడ్డగా ఉన్నా, ఎవరే అన్యాయం చేసినా దాన్ని ఖండిస్తూ ప్రజలకు మేలు చేస్తూ అటు పోలీసు వార్తలు అయితేమి, ఇట్లా అధికారులతో అయితేమి, ఇట్లా ప్రజలతో అయినా సఖ్యతగా ఉంటూ ఈరోజు నాగరాజు గారు ఇంకా మంచి మంచి పదవులు అధిరోహిస్తూ అందరికీ కలుపుకుంటూ ఇంకా మంచిగా జీవించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.